హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. కేంద్ర ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ అయితే వచ్చింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు 10,000 పెన్షన్ లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయడం కూడా మర్చిపోకండి. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. నేషనల్ పెన్షన్ సిస్టమ్ పథకంలో భాగంగా పదవీ విరమణ పొందిన ప్రభుత్వ ఉద్యోగులు భారీ మొత్తంలో పెన్షన్ పొందవచ్చు. నేషనల్ పెన్షన్ సిస్టమ్ NPS పథకంలో భాగంగా 60 ఏళ్లు నిండిన వారు ఆర్థిక స్థిరత్వాన్ని పొందుతారనే భావనతో ఈ పెన్షన్కు అందిస్తోంది. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ఈ పథకంలో భాగంగా పాత పెన్షన్ పథకం OPSతో పాటు భారతీయ పెన్షన్ వ్యవస్థ NPS రెండు ప్రయోజనాలు అందిస్తోంది. ఈ పెన్షన్ పథకంలో భాగంగా ఉద్యోగులు పదవీ విరమణ తర్వాత ఒక స్థిరమైన పెన్షన్ పొందుతారని కేంద్రం తెలిపింది. దీనివల్ల పదవీ విరమణ పొందిన తర్వాత కూడా ఎలాంటి సమస్యలు ఉండవు. అలాగే ఈ పథకం ఆర్థిక భద్రతగా కూడా నిలుస్తుంది. కేంద్రం అందిస్తున్న ఈ UPS pension కింద కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పదవీ విరమణ సమయంలో కూడా 12 నెలల పాటు 50% వరకు జీతం పొందుతారు. అయితే ఈ పెన్షన్ అనేది ప్రభుత్వ సంస్థలో కనీసం 25 సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసి ఉండాల్సి ఉంటుందని పేర్కొంది. ఈ పెన్షన్ పథకం ప్రకారం ప్రభుత్వ రంగంలో 10 సంవత్సరాల పాటు పనిచేసిన వారికి దాదాపు నెలకు 10,000 రూపాయలు కనీసం పెన్షన్ లభిస్తుంది. అంతేకాకుండా 20 సంవత్సరాలు పనిచేసిన వారు భారీ మొత్తం పెన్షన్ పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే ఉద్యోగి మరణిస్తే దాదాపు పెన్షన్లో 60% అతని కుటుంబానికి లభిస్తుందని కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. ఇవే కాకుండా ఈ పథకం ద్వారా బోలెడు బెనిఫిట్స్ లభిస్తాయి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అధికారిక వెబ్సైట్ను సందర్శించాల్సి ఉంటుంది. కేంద్ర ప్రభుత్వంతో ఉద్యోగులకు అలాగే పెన్షనర్లకైతే కనుక గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. 10,000 పెన్షన్ అయితే అందిస్తానని చెప్పి తెలియజేస్తుంది. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.